Konda Surekha గారు ఏదైతే అక్కినేని కుటుంబంపై మాట్లాడిన వ్యాఖ్యలు అయితే ఫ్యాన్స్గా అభిమానులుగా మేము చాలా బాధపడుతున్నాం, వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు.
సమంత నాగ చైతన్య మధ్యలో విడిపోవడానికి కారణం కేటీఆర్ గారు అనడం అనేది అది సరైంది కాదు.
అసలు సినిమా వాళ్ళకు సంబంధం లేని చర్చలో ఇప్పుడు సినిమా వాళ్ళని లాగారు.
ఈ నీచ రాజకీయాల కోసం అటువంటి ఫ్యామిలీని బయటికి ఎత్తడం ఎంతవరకు న్యాయమో ఎంతవరకు సబబు?
అసలు మంత్రివర్గంలో అసలు ఉండకూడదు. అసలు
నాగార్జున గారి మీద konda surekha గారు ఈరోజు మాట్లాడడం చాలా నిడ్డూరంగా మాట్లాడుతుంది.
గత 2-3 రోజుల నుండి మంత్రి శ్రీమతి konda surekha గారు సినీ ఇండస్ట్రీ పైన, అదే అక్కినేని కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని చెప్పి మేము కోరుతున్నాం. ఈ యొక్క konda surekha గారు ఫిలిం ఇండస్ట్రీ కుటుంబము, అక్కినేని కుటుంబం చాలా ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉండేవారు. కాబట్టి వారిని ఇట్లా అనడం సరైంది కాదు. మీరు రాజకీయ పరంగా మీరు ఏ విధంగా పొలిటికల్లో ఉన్నారో వారు ఒక సినిమా ఇండస్ట్రీలో వారు కూడా అలా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క సమంత నాగ చైతన్య మధ్యలో విడిపోవడానికి కారణం కేటీఆర్ గారు అనడం అనేది అది సరైంది కాదు. మీరు వెంటనే బేషరతుగా వారికి క్షమాపణ చెప్పాలి. ఏదో క్షమాపణ అంటే ఏదో యూట్యూబ్లో కానీ ఏదో చాలా చిన్నగా ఏదో ట్వీట్ చేయడం కాదు. మీరు పబ్లిక్ ద్వారా మీరు క్షమాపణ చెప్పినా అని అంటున్నారు సమంత గారికి. సమంత గారు మీరు అన్నప్పుడు ఆమె ఎంత బాధపడి ఉంటుందో మీకు తెలుసు. మిమ్మల్ని వేరే వారు అంటే మీ బాధ కూడా తెలుసు. రాజకీయ పరంగా మీరెంత బాధపడుతున్నారో మీకు తెలుసు. కాబట్టి మీరు సమంత విషయంలో అనడం సరైంది కాదు. మీరు ఒక క్షమాపణ అనేది మీరు ఏ రకంగా ట్విట్టర్ ద్వారా ఓన్లీ సమంతకే చెప్పారు. మీరు నాగార్జునకు, నాగ చైతన్య వారికి మీరు చెప్పలేదు. దయచేసి నాగార్జున కుటుంబానికి, అక్కినేని ఫ్యామిలీకి మీరు తప్పకుండా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సినిమా ఇండస్ట్రీ మీద, ఎందుకంటే వారు కూడా ఆడవాళ్ళే. మీరు ఒక మహిళ ఉండి ఇంకో మహిళను అనడం అనేది సరైంది కాదు.
అసలు ఈ చర్చ ఎక్కడి నుంచి మొదలైందంటే, ముందుగా konda surekha గారు చెక్కులు పంపిణీ ద్వారా ఎవరో పోస్ట్ చేశారంట. వాళ్ళు చెక్కుని చేసేది షాదీ ముబారక్ అని చెప్పి పెట్టారు. ఆ పెట్టిన దానికి ఆవిడ అసలు ఆమె కళ్ళ నుంచి నీళ్ళు రావడం నేను చూడలేదు. బాధ బాధ అనిపించింది. సాటి మహిళని ఇట్లా అన్నారు, టీఆర్ఎస్ ప్రభుత్వమే కావాలని ఆమె మీద ఫేక్ పోస్టులు పెట్టిస్తారు అన్నట్టుగా ఆమె ఒక బహిరంగంగా అందరి ముందు వచ్చి ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. అది దానికి కేటీఆర్ కేసీఆర్కి సంబంధం లేకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఆమె క్షమాపణ చెప్పాలని చెప్పి ఆమె కోరింది. ఆ కోరడం వల్ల వాళ్ళు మీరు అది దాంట్లో ఏం తప్పు లేదు, మీకు మీరు అనుకున్నారని చెప్పి వాళ్ళు ఏదో పోస్ట్ చేశారని చెప్పి ఇప్పుడు ఈ ఈ అసలు సినిమా వాళ్ళకి సంబంధం లేని చర్చలో ఇప్పుడు సినిమా వాళ్ళని లాగారు. అసలు వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా ఈమెకు చెప్పాలంట. మరి విడాకులు ఎందుకు తీసుకున్నారు కూడా ఈమెకు తెలియాలని చెప్పి మళ్ళీ రీసెంట్గా ఆల్రెడీ క్షమాపణ చెప్పినట్టు ట్విట్టర్లో పెట్టినా కూడా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అందరి ముందు మరి ఇన్ని రోజులు మరి ఆ ముచ్చటెందుకు బయటికి రాలేదంటుంది, మళ్ళీ విడాకులు ఎందుకు తీసుకున్నారో ఆమెకు తెలియాలంటుంది. అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. వాళ్ళ పర్సనల్ ఇష్యూ కూడా ఈమెకు చెప్పాలంటే మరి ఈమెకు అసలు ఇన్వాల్వ్ అసలు సంబంధం లేని విషయము. మళ్ళీ దాంట్లో నాగార్జున గారు ఎవరైనా ఒక పెద్ద సినిమా ఇండస్ట్రీ అనే కాదు, బయట వాళ్ళ ఇంట్లో అయినా కూడా ఎవరింట్లో అయినా వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళ కోడల్ని కానీ వాళ్ళ భార్యని కానీ అట్లా వాళ్ళకి అసలు నాగార్జునకు నాగ చైతన్యకు అంత అవసరమే లేదు. వాళ్ళు వాళ్ళ మనవాళ్ళు కూడా బతికే అంత ఆస్తి వాళ్ళకు ఉన్నది. వాళ్ళ ఒక చిన్న ఇన్కన్వెన్షన్ని కాపాడుకోవడానికి సమంతని అట్లా అన్నారని చెప్పి దానికి విడాకులు తీసుకున్నారని చెప్పి ఆమెనే ఊహలు కల్పితాలు చేసుకొని ఇదంతా తెలియజేసింది. అది తప్పని అందరికీ తెలుస్తూనే ఉంది. వాళ్ళు ఇప్పుడు ఇదంతా ఏదో డైవర్షన్ కోసంగా ఏదో వాళ్ళకు ప్రజల నుంచి వ్యతిరేకం వస్తుందని చెప్పి ఇంకో ఏదో మభ్య పెడదామని చెప్పి ఇంకో కేసుని ఇష్యూని హైలైట్ చేపిద్దాం అన్నట్టుగానే సంబంధం లేని విషయాన్ని ఒక బయటికి తీసుకొచ్చి దాన్ని ఇంకా పెద్ద చేయడానికి పెద్దవాళ్ళ పేర్లు బయటికి తీసుకొచ్చి ఇప్పుడు వెనకాల ఉన్న టాపిక్ని అట్లనే మర్చిపోవాలని చెప్పి ఇదంతా చేస్తున్నారు. అది ప్రజలు ఆల్రెడీ గ్రహిస్తూనే ఉన్నారు. తప్పు చెప్పి సారీ చెప్పినట్టుగానే చెప్పింది, కాకపోతే ఓన్లీ సమంతగా చెప్పారు. అక్కడ నష్టపోయింది, తప్పు మాటలు మాట్లాడడం జరిగింది, అక్కినేని కుటుంబాన్ని జరిగింది. అక్కడ వాళ్ళని కించపరిచినట్టు మాట్లాడింది. సమంత వద్దు అన్నందుకు విడాకులు తీసుకున్నందువల్ల అక్కడ ఏమైనా పెంచిందే తప్ప అక్కడ సమంతని కించపరిచినట్టు కాదు. అక్కడ కించపరిచింది నాగార్జునను, నాగ చైతన్యను, అక్కినేని ఫ్యామిలీని, అంత రెప్యుటేషన్ ఉన్న ఫ్యామిలీని వాళ్ళు తప్పుగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
నాగార్జున కుటుంబాన్ని పాపం బయటికి తీయడం అది ఇది ఎందుకంటే రాజకీయంగా ఆమె అట్లా మాట్లాడడం తప్పు. అది బాధాకరం ముచ్చట. అది బాధ, నాకే బాధ అనిపించింది. ఎందుకంటే వీళ్ళు రాజకీయంలో ఉంటే ఒక మంచి వాళ్ళకు లేడీస్కు ఇట్లా వీళ్ళకు తరపున ఏదో మాట్లాడాలి తప్ప కానీ ఈమె అట్లా అనుడు, వాళ్ళని బయటికి తీయడము అది బాధాకరం ముచ్చట.
నిన్న తెలంగాణ మంత్రివర్యులు కొండా సురేఖ గారు ఏదైతే అక్కినేని కుటుంబంపై మాట్లాడిన వ్యాఖ్యలు అయితే ఫ్యాన్స్గా, అభిమానులుగా మేము చాలా బాధపడుతున్నాం, వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి ఆ కుటుంబం రాజకీయాలకి ఎప్పుడూ దూరంగానే ఉన్నది. మీ వ్యక్తిగత రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత రాజకీయ కక్షల కోసం అటువంటి రాజకీయ కుటుంబాన్ని రాజకీయాల్లోకి తీసుకురావడం అనేది అంతవరకు కరెక్ట్ కాదు. వాళ్ళ ఇంట్లో విషయాలని మీరు పక్క నుండి విన్నట్టు, దగ్గరగా చూసినట్టు, మీరు ఆ కుటుంబ సభ్యులుగా మాట్లాడినట్టు, ఆ కుటుంబంలో జరిగే ప్రతి విషయం మీ ఇంట్లో తెలిసినట్టు, అంత దీనిగా అంత నీచంగా ఎలా మాట్లాడతారు అనేది అర్థం కాలేదు.
నాగార్జున గారు ఇలాంటి విషయాలు చాలా దూరంగా ఉంటారు. ఎవరు ఎటువంటి రూమర్స్ వచ్చినా, ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడినా సరే ఆయన ఏ విషయానికి రియాక్ట్ కారు. ఈ విషయానికి చాలా రియాక్ట్ అయ్యారు అంటే ఆ కుటుంబంపై మీరు చేసిన మాటలు, వ్యాఖ్యలు అంత నీచంగా ఉన్నాయి కనుక దయచేసి ఎక్కడైనా సరే మీ వ్యక్తిగత రాజకీయాలకు ఆ కుటుంబాన్ని మళ్ళీ లాగటం, ఇటువంటి వ్యాఖ్యలు ఆ కుటుంబంపై మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. అభిమానులుగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అక్కినేని నాగార్జున అభిమానులుగా మేమందరం చాలా బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. అక్కినేని నాగార్జున గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎప్పుడు ఈ పనికిరాని రాజకీయాలకు దూరంగానే ఉంటారు. మరి అలాంటి వాళ్ళని మీ నీచ రాజకీయాల కోసం అటువంటి ఫ్యామిలీని బయటికి ఎత్తడం ఎంతవరకు న్యాయమో, ఎంతవరకు సబబు? అక్కినేని నాగార్జున అభిమానులుగా ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నా పేరు బెంగ శ్రీధరు, నేను కర్నూలు నాగార్జున ప్రసాద్ అభిమానిని. రాష్ట్ర తెలంగాణ మంత్రి వారు శ్రీ konda surekha గారు సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు, సీనియర్ మంత్రి, రెండుసార్లు మంత్రి చేసింది. ఆమెకు తెలివి మారుతా లేకుండా మారుతా అర్థం కాదు. ఒక అక్కినేని ఫ్యాన్ మీద అనవసరంగా ఆధారం లేకుండా ఆమె అటువంటి మాట మాట్లాడడం చాలా తప్పు. ఆమె అసలు మంత్రివర్గంలో అసలు ఆమె ఉండకూడదు. అసలు ఆమె దయచేసి రేవంత్ రెడ్డి గారు ఆమె మంత్రివర్గం నుంచి ఆమెను బర్తరఫ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Akkineni family మీద కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు అక్కినేని అభిమానుల గుండెల్లో చాలా మంటలు, బాధ చెలరేగాయి. ఆయన చాలా హై లెవెల్లో ఉన్నారు. అంత చీప్ మెంటాలిటీగా ఆమె మాట్లాడడం బాగలేదు. ఎవరే కానీ అక్కినేని ఫ్యామిలీకి ఇంతవరకు మచ్చలేదు ఏ విషయంలో అని ఇటువంటి విషయాల్లో. కానీ ఆమె ఎందుకు మాట్లాడిందో ఏం అర్థం కాదు. ఈరోజు కూడా అభిమానులు చాలా ఆవేదన చెందుతున్నారు. ఎందుకు మాట్లాడినారు ఇట్లా? అసలు ఏం ఆమెకు ఏం సంబంధం, వీళ్ళ ఫ్యామిలీతో ఏం సంబంధము? అవి సంబంధం కంటే ఎక్కువ నాగార్జున, నాగ చైతన్య గారిని ఎక్కువ హర్ట్ చేసినారు. మనం రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం నుంచి ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలని అభిమానులుగా కోరుకుంటున్నాం.
తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు నాగార్జున ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ మీద చేసిన విమర్శలు తప్పు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ.
సినిమా రంగంలో భిన్న పాత్రలు చేసి చాలా మంచి మంచి సినిమాలు తీసి మంచి పేరు తెచ్చుకునే వ్యక్తి నాగార్జున గారు. అటువంటి నాగార్జున గారి మీద konda surekha గారు ఈరోజు మాట్లాడడం చాలా నిడ్డూరంగా మాట్లాడుతుంది. ఆమె గతంలో తెలుగుదేశం పార్టీలో ఉంది, వైఎస్ఆర్ పార్టీలో ఉంది, మరి మన కేటీఆర్ పార్టీలో ఉంది, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రిగా ఉంది. మరి ఆమె కూడా ఒక మహిళ, ఒక లేడీ. వాళ్ళ కుటుంబ విషయంలో ఆమె విడిపోయి కూడా దాదాపు అంటే 4 సంవత్సరాలు పైగా అయింది. వాళ్ళ కుటుంబ విషయాల్లో వాళ్ళు అంతర్గతంగా వాళ్ళు పిల్లలు కావాలని, లేదు వద్దని ఇంకా కొన్నాళ్ళుగా ఆగుదామని వాళ్ళు వాళ్ళు భార్యాభర్తలు మాట్లాడుకోవడం, వాళ్ళకేదో సరిపోక వాళ్ళు విడిపోవడం, దాదాపు ఇది 4 ఏళ్ళు అయింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా అంత సంవత్సరం ఆ మధ్య అయింది. ఈరోజు కేటీఆర్ గారు ఆయన మంచోడో చెడ్డోడో అది మీకు తెలిసింటుంది రాజకీయ నాయకులకు, మన konda surekha గారికి. మీరు రాజకీయంగా కేటీఆర్ గారిని ఎదుర్కొనాలా కానీ ఊగకు లేనిపోని సృష్టించి వేరే కుటుంబాల పైన పడి వాళ్ళని బ్లేమ్ చేయడం తప్పది. ఎందుకంటే నువ్వు రాజకీయంగా ఒక మంత్రిగా ఉండి, ఒక మహిళగా ఉండి ఈరోజు ఇడిపోయిన సమంత గారిపైన నిందేయడం నిడ్డూరమని. అది మీరు కేటీఆర్ మీద వేస్తున్నట్టు కనపడతలేదు, నాగార్జున గారి మీద వేస్తున్నట్టుగా, నాగార్జున గారు ఏదో ఇట్లా చేస్తున్నట్టుగా ప్రచారం దుష్ప్రచారం చేస్తున్నట్టు కనపడుతుంది.